Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియో వచ్చేసరికి ఆడవాళ్ళకి ఇంట్లో మార్నింగ్ లేచిన తర్వాత మధ్యాహ్నం వరకు ఎన్ని పనులు ఉంటాయి అనేది అయితే ఈరోజు వీడియోలో షేర్ చేసుకుంటాను. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఈ పనులు అయితే ఉంటాయి. ఇంకా అవైతే ఈరోజు వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. నేను ఏ విధంగా చేసుకుంటాను అనేది అలా అనమాట. ప్రతిరోజు ఒకేలా ఉండదు, ఒక్కొక్క రోజు ముందు వెనక్కి వెనక్కి ముందు అలా చేసుకుంటాను అనమాట. పనులు అయితే అటు ఇటు అవుతూ ఉంటాయి, కానీ ఇంట్లో నిత్యం ఉండే పనులు అనమాట ఇవి. ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే గారెలు అలానే ఉల్లి చట్నీ అయితే చేస్తున్నాను. ఇంకా నేను గారెలకైతే ముందు రోజు నైటే మినపగుళ్ళు అవి అయితే నానబెట్టి పెట్టాను అనమాట. రుబ్బీస్ అయితే పెట్టలేదు, అప్పటికప్పుడు వేసుకుంటేనే బాగుంటాయి అంటారని చెప్పి ఇంకా నైట్ నానబెట్టేసి అయితే పెట్టాను. ఇప్పుడైతే మిక్సీలో అది వెయ్యాలి. ఇంకా ఒకవైపు ఉల్లి చట్నీకి అయితే ఉల్లిపాయలు అవన్నీ అయితే వేసి పెట్టాను. అలానే ఒకవైపు అయితే టీ కూడా పెట్టుకున్నాను. ఇంక ఈ గారెలు అయితే నేను ఇంతకుముందు రైల్వే థియేటర్లో ఉండేటప్పుడు ఒకసారి షేర్ చేసుకున్నాను వీడియో. అప్పుడు పేలిపోయిందని చెప్పి ఒక వీడియో అయితే పెట్టాను కదా, గారె ఇలా పేలిపోయిందని చెప్పి. ఇంకా అదే నేను చేయడం కూడా అదే ఫస్ట్ టైం అనమాట ఇంట్లో గారెలు అవి. ఇంకా అప్పుడు పేలిపోయేసరికి ఇంక అప్పటి నుంచి భయంతో ఎప్పుడు చేయలేదు. మళ్ళీ ఆ రోజు ఎందుకో తినాలనిపించి ఒకసారి చూద్దాం ఈసారి కానీ మళ్ళీ రిపీట్ అయితే మానేద్దాం అని చెప్పి అయితే అనుకున్నాను. ఇంకా అలా ఆ రోజు గారెలు అయితే వేశాను. ఆ రోజు అయితే ఏం అవ్వలేదు, మంచిగానే వచ్చాయి. కాకపోతే నాకేంటంటే గారెలు అవి కొంతమంది చేయితో అది మంచిగా పట్పట్ వేసేస్తుంటారు, నాకు అలా రావు అనమాట. స్టార్టింగ్లో నేను ఎన్ని విధాలుగా ట్రై చేశాను అనేది కూడా ఇప్పుడు చూపిస్తాను. ముందుసారి అలానే వాటర్లో చేయి తడిపి అలా వేస్తేనే మంచిగా వస్తాయి. ఇప్పుడు కూడా నేను అలానే వేసాలండి. ముందుసారి అలా వాటర్ అది ఎక్కువైపోవడం వల్ల పేలిపోయింది అనుకుంటాను. ఆ ఆయిల్లో వాటర్ అది పడినా సరే పేలుతుంది కదా, ఇంకా అలా. ఇంకెక్కడైతే టమాటో కూడా ఒకటి యాడ్ చేశాను అనమాట ఉల్లి చట్నీలో. ఇంకా టీ కూడా ఒకవైపు పెట్టుకున్నాను. ప్రశాంతంగా కూర్చొని కొద్దిసేపు టీ అది తాగేస్తే ఇంకా మిగతా పని అయితే చేసుకోగలుగుతాను అనమాట చకాచకా. ఇంకా టీ అది తాగేసి ఇంకా పప్పు అది ఇప్పుడైతే రుబ్బాలి. రుబ్బేసి పెట్టుకుంటాను. అవి మిక్సీ జార్లోనే వేసుకుంటాను, గ్రైండర్ ఏం లేదనమాట, మిక్సీ జార్లోనే వేసి పెట్టుకుంటాను. ఇంకా ఇప్పుడైతే కొద్దిగా ఈ గారెలకైతే పిండి అది కూడా కొద్దిగా గట్టిగా ఉండాలంటారు కదా, ఇంకా మిక్సీలో వాటర్ అది కొద్ది కొద్దిగా చూసుకుంటూ యాడ్ చేసుకొని అయితే ఇప్పుడు రుబ్బీస్ అయితే పెట్టుకోవాలి. ఇంక ఇదిగోండి పప్పు అయితే ముందు రోజు నైట్ అనమాట నానబెట్టాను మినప గుళ్ళే. ఇవి ఒకసారి కడిగేసి మంచిగా మిక్సీలో వేసి అయితే పెట్టేస్తాను. ఒకవైపు చట్నీకి కూడా అన్నీ పేస్ట్ చేసి పెట్టాలన్నమాట.
స్టవ్ ఆఫ్ చేసి పక్కనైతే పెట్టేశాను. ఆ ఉల్లి చట్నీ ఏం లేదు, కొద్దిగా ఆయిల్లో మినప పప్పు కొద్దిగా, శనగపప్పు కొద్దిగా యాడ్ చేసుకున్నాను. దాంట్లోనే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను ఒక రెండింటిని అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని మంచిగా ఫ్రై అయిన తర్వాత కారానికి తగ్గ ఎండుమిర్చి యాడ్ చేసుకున్నాను. అలానే ఒక్క టమోటాని అయితే యాడ్ చేశాను. ఇది కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదనమాట. నేనైతే ఒక్క టమోటా యాడ్ చేశాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ అలానే వెల్లుల్లి యాడ్ చేసుకుని పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత నార్మల్గా పోపు పెట్టుకుంటాం కదా, ఇంకా అలా పెట్టుకోవడమే. ఇంక ఇక్కడైతే ఇగోండి రుబ్బీస్ అయితే పెట్టేశాను అనమాట. మినప్పప్పు అయితే కొద్దిగా వేసాను, ఎక్కువేం చేయలేదు. ఇంకా ఆ రోజుటి కన్నట్టే చేశాను అనమాట. ఇంకా అలా మిక్సీ జార్, ఇంకో చిన్న మిక్సీ జార్లో ఈ చల్లారిపోయిందనమాట ఈ ఆనియన్స్ అదంతా, వాటిని కూడా వేసేసి కొద్దిగా సాల్ట్ అలానే వెల్లుల్లి కూడా యాడ్ చేశాను. ఇక్కడ అదైతే మిస్ అయిపోయిందనమాట. అలానే కొద్దిగా చింతపండు అనమాట, అది కూడా మిస్ అయింది. ఇంకా రెండింటిని యాడ్ చేసేసి మంచిగా పేస్ట్ చేసేసి పోపు అయితే పెట్టేయండి. ఇంక ఇక్కడైతే నేను స్టార్టింగ్ గారెలు వేయడానికి ఎన్ని విధాలుగా ట్రై చేశాను అన్నది అయితే ఇక్కడ యాడ్ చేశాను. ఫస్ట్లో అయితే ఇంకా అంటే ఆ చేతిని వాటర్లో పెట్టి అలా వేస్తే పేలుతున్నాయి అని చెప్పి ఈ విధంగా ఆయిల్ అది అప్లై చేసుకుని అయితే చూశాను అనమాట. కానీ అస్సలు అవ్వట్లేదు, చెయ్యికి అంటేస్తుంది. ఇంకా అందుకని చెప్పి మళ్ళీ గరిటె పెట్టి దానికి పెట్టి ట్రై చేశాను, అది కూడా అవ్వలేదు. దాన్ని కూడా ట్రై చేశాను కదా, ఇది కూడా పకోడీలాగా అయిపోతుంది అనమాట, గారెలా రావట్లేదు. ఇంక ఈ విధంగానే 2-3 విధాలుగా ట్రై చేసి ట్రై చేసి ఇంక ఇలా కాదని చెప్పి మళ్ళీ చెయ్యిని వాటర్లో అది తడిపేసి ఆ చేతికి వాటర్ ఏమీ లేకుండా మంచిగా ఇచ్చేసుకొని చేతితోనే వేసాను అనమాట. అవే బాగా వచ్చాయి. ఇంక ఇది కూడా చూసారు కదా ఎలా వచ్చిందో. మళ్ళీ ఇంకోటి నెక్స్ట్ది అయితే చేతితో వేసాను, అదైతే ఉల్లి పకోడీలాగా వచ్చిందనమాట. ఇంకా ఫస్ట్లో ఒక 2 అయితే పోయాయి. ఇంకా నెక్స్ట్ నుంచి చక్కగా మంచిగానే వచ్చాయి. ఇదిగోండి ఇప్పుడు వేసింది అయితే మళ్ళీ ఇప్పుడు వేసాను. వాటర్ అది పెట్టకుండా వేద్దామని అయితే ట్రై చేశాను అనమాట, అంటే పేలుతుంది కదా అని చెప్పి. ఇంకా ముందుసారి పేలింది కానీ ముందుసారి అప్పుడు చెప్పాను కదా పేలిందని, ఇంకా ఆ భయంతో కొద్దిగా భయంగానే ఉండేది గారు వేసినంతసేపు కూడాని. ఇంక ఇక్కడ చూసారు కదా వేసాను, చెయ్యికే అంటేసింది, ఇంకా రాలేదు. ఒకసారి వాటర్లో పెట్టి చూద్దాం, తొలిసారి ఏదైనా మిస్టేక్ చేశానని ఏమో అని చెప్పి ఇప్పుడైతే ఇలా పెట్టాను అనమాట. ఇదైతే బాగానే వచ్చాయి ఇంక ఇక్కడ నుంచి అయితే. ఇగోండి ఇప్పుడు నేను ఈ ముందుదైతే చూస్తున్నారు కదా పకోడీలాగా అసలు కన్నం కూడా కనిపించట్లేదు, అలా అయిపోయిందనమాట. ఇంకా నేను ఉల్లి చట్నీ చేశాను కదా, మా బాబు అయితే కొద్దిగా కారంగా ఉంటుంది తినలేడని చెప్పి మళ్ళీ షాప్కి వెళ్ళి పెరుగు తెద్దామని వెళ్తే అక్కడ పెరుగు లేదనమాట. నార్మల్గా ఉంటుంది కదా ఏమంటారు బటర్ మిల్క్ అని చెప్పి ఇంకా ఆ బాటిల్ని అయితే తీసుకొచ్చేసాను.
ఇంకా దాంట్లో అయితే గారెలు అవి వేసి నానబెట్టాను అనమాట, ఇంకా మా బాబు తినడానికి అని చెప్పి. ఇంక ఇక్కడ నుంచి వచ్చినవన్నీ మంచిగానే వచ్చాయి, అంటే పర్ఫెక్ట్గానే వచ్చాయి అనమాట, ముందులాగా ఇది అవ్వలేదు. కాకపోతే నేను ముందుసారి ఏం చేశానంటే ఎక్కువ ఎక్కువ చేతికి వాటర్ పెట్టేసి ఏదైనా కొద్ది వేడి నూనెలో వాటర్ పడితే పేలుద్ది కదా, ఇంకా అలా పేలిపోయింది అనుకుంటున్నాను. ఈసారి వాటర్ లేకుండా మంచిగా దులుపుకొని అయితే వేసాను అనమాట, మంచిగా వచ్చాయి ఈసారి. ఇంక ఇగోండి చూపించాను కదా ఈ ప్యాకెట్టే, అది తెచ్చి ఆ మజ్జిగని తెచ్చి మసాలా మజ్జిగ టైప్ ఉంటుంది కదా, బటర్ మిల్క్ అంటారు, ఇంకా దాన్ని దీంట్లో వేసుకొని గారెలు అందులో అయితే వేస్తాను. ఇంకా మంచిగా నానుతాయి. ఎవరైనా పెరుగు వడ ఇలా తినాలనుకుంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుండేది అనమాట దాంతో. ఇంకా మాకైతే ఉల్లి చట్నీ చూపించాను కదా, ఇంకా అదైతే చేస్తాను. ఇంకా తర్వాత మేము టిఫిన్ కూడా చేస్తాము, ఇంకా అదంతా అయితే ఏం చూపించలేదు. స్టవ్ అయితే చూస్తున్నారు కదా ఎంత ఇదిగా ఉందో. ఇంక ఈ ఆయిల్ కనుక కొద్దిగా తుల్లుతూ మొత్తం ఇదైపోయిందిలేండి. ఇంకా తినేసిన తర్వాత గిన్నెలన్నీ అయితే తోమేశాను, కిచెన్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. మళ్ళీ వంట చేయాలి కనుక స్టవ్ కూడా చూసారు కదా నీట్గా క్లీన్ చేస్తాను. ఇంకా గారెలు ఏమీ వేస్ట్ అవ్వకుండా మొత్తం తినేసామన్నమాట. ఇంకా నేను మార్నింగే మిషన్లో బట్టలు వేసి అయితే పెట్టాను, ఇంకా అవి అయిపోయేవి. అలానే మ్యాట్లు కూడా నానబెట్టాను అనమాట. మ్యాట్లు అయితే నేను మిషన్లో వేయను, చేత్తోనే ఉతుక్కుంటాను. ఇంక ఇక్కడ మొత్తం అవన్నీ అయిపోయేవి, అంటే అవి ఇంకా ఉతకాలన్నమాట మ్యాట్లు అవన్నీ. ఇంకా గిన్నెలు అవన్నీ తోమేసిన తర్వాత నేను ఇంట్లో కిచెన్లో ఒక బకెట్ పెట్టుకుంటాను ఎక్స్ట్రాగా అన్నంతో వాటర్తో ఉండే అన్నం ఇలా ఉంటుంది కదా, ఇంకా అలా అయిపోయిందంతా బకెట్లో వేసి అయితే పెడతానమాట. నేను ఇది రైల్వే క్వార్టర్లో ఉండేటప్పుడు కూడా నాకు అలవాటైంది, పెట్టేసి బయట ఆవులు అవి వస్తాయి కదా అక్కడైతే బకెట్ పెట్టేస్తాను. ఇంకా ఆ రోజైతే అక్కడ సిమెంట్తో కుండీల్లాగా చేస్తారు కదా ఆవులు అవి తినడానికి, గోలేమంటారు. ఇంకా అవైతే నగరపాలిక అని చెప్పి వీళ్ళైతే పెట్టారంట. ముందు రోజు నైటే పెట్టారు. యాక్చువల్గా నేను బకెట్తో అయితే పెట్టేసేదాన్ని, ఇంతకు ముందు కూడా బకెట్తో అక్కడ పెట్టేసి అవి తినిన తర్వాత బకెట్ తెచ్చి కడిగేసి ఇంట్లో పెట్టుకునేదాన్ని అనమాట. ఇంక ఇప్పుడైతే అక్కడ ఆ గోలెం అని అయితే ఉండేదన్నమాట సిమెంట్ది, ఇంకా దాంట్లో వేసేసి అయితే వచ్చేసాను. ఇంకా బకెట్ కూడా క్లీన్ చేసి ఇంట్లో పెట్టేసి ఇంకా ఇల్లంతా నీట్గా ఒకసారి క్లీన్ చేసుకొని బయట కూడా నీట్గా తుడిచేసాను. బయట అయితే స్కూటీస్ అవన్నీ అయితే తీసారనమాట, ఖాళీ అయ్యాయి. ఇంకా అందుకని చెప్పి నీట్గా క్లీన్ చేసేస్తే ఇంకా స్కూటీస్ అవి తీసేటప్పుడు అటు ఇసుక ఇదంతా ఇదైపోయి చెత్తగా ఉంది బయట, ఇంకా మళ్ళీ అదంతా లోపలికే వస్తుంది. ఇంకా అందుకని చెప్పి ఇక్కడ నీట్గా తుడిచేసి అయితే పెట్టేశాను. ఇంకా మొన్న అయితే పెట్టాను కదా వీడియో, ఇదంతా కడిగాను. ఇంకా అప్పటి నుంచి మంచిగానే ఉంది ఇదంతా కూడాని. ఇంక ఇదంతా తుడిచేసిన తర్వాత మళ్ళీ ఇంకా వంట కూడా ఉందన్నమాట. దానికన్నా ముందు ఇంక చాలా పనులు ఉన్నాయి. ఈ వీడియో తీయడానికి కూడా ఏంటంటే యాక్చువల్గా ఇంట్లో అంటుంటారు కదా, నార్మల్గా ఎవరైనా అంటారు ఇంట్లోనే ఉంటారు ఎలా టైంపాస్ అవుతుంది ఎలా టైంపాస్ అవుతుంది అని చెప్పి. ఇన్ని పనులు ఉంటుంటే ఎందుకు టైంపాస్ అవ్వదు చెప్పండి, అసలు ఖాళీ ఉండాలి కదా. నార్మల్గా ఏ పని లేకపోతే ఎలానో టైంపాస్ అవ్వదు, అలా చూసిన ఫోన్ ఎంతసేపు చూస్తాము.
కనుక ఈ పనులన్నీ ఉంటాయి కనుక టైం ఉండదన్నమాట. టైం పాస్ అవడం కాదు, ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి టైం సరిపోదు యాక్చువల్లీ నాకు తెలిసినంత వరకు అయితే. కాకపోతే ఈ పనికి జీతం ఉండదు అంతే. నార్మల్ బయట చేసే పనులకి జీతం ఉంటుంది, దానికి ఒక వాల్యూ ఉంటుంది. ఇంట్లో చేసే పనులకి ఏంటంటే జీతం ఉండదు. నేనేమనుకుంటానంటే ఇంట్లో హౌస్ వైఫ్కి జీతం ఇవ్వాలంటే ఆ జీతం కూడా నాకు తెలిసి IT company వాళ్ళకి అదే IT ఉద్యోగులకు కూడా ఇచ్చినంత కూడా సరిపోదని నేను అంటాను. ఎందుకంటే అంత పని ఉంటుంది, 24 గంటలు ఒక చెఫ్ కానీ అన్ని విధాలుగా కూడా చేస్తాం కనుక. ఇంక ఇక్కడ వచ్చేసరికి బయటదంతా క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ మిషన్లో బట్టలు అవి వేసానని చెప్పాను కదా, ఇంకా అవన్నీ మిషన్లో బట్టలే కనుక వాటర్ అవి ఉండవు. ఇక్కడ వచ్చిన ఎండకైతే ఆరిపోతాయి అన్నమాట. నేను ఎక్కువ అవి ఉంటే పైకి వేస్తున్నాను. అలానే ఇప్పుడు వర్షాలు కూడా కనుక ఇంక ఇక్కడే వేసుకుంటున్నాను. ఇంకా సోఫా కవర్స్ అవి అయితే వేసాను. ఇంక ఇవన్నీ ఇంక ఇక్కడైతే ఆరేసాను అనమాట. ఇంక ఇది అయిపోయిన తర్వాత మ్యాట్లు అవి ఉతకాలి. అవి అయిన తర్వాత మళ్ళీ వంట చేయాలన్నమాట. ఇంకా చాలా వరకు నాకు తెలిసి క్లియర్గా చూపించలేము, ఇన్ని ఇలా పనులు ప్రతిదీ కూడా వీడియో తీసి పెట్టలేము. కానీ అసలు ఇంట్లో ఉండే ఆడవాళ్ళకి బోల్డ్ అన్ని ఉంటాయి అన్నమాట పనులు. నాకు తెలిసి ఏదో సమయం ఖాళీగా ఉంటుందంటే ఎంతో కొంత మధ్యాహ్నం టైంలో ఉంటుంది, ఒక్కొక్క రోజు అది కూడా ఉండదన్నమాట. లంచ్లు అవన్నీ చేసిన తర్వాత 3 ఆ టైం నుంచి కొద్దిగా ఉంటే ఖాళీ ఉంటుంది, ఒక్కొక్కసారి అవి కూడా ఉండవు ఖాళీ. ఇంకా అలా ఉంటుంది అనమాట, రోజంతా పనే ఉంటుంది. ఇంక ఇవన్నీ ఆరేసిన తర్వాత మా ఆయన ఆ రోజు యాక్చువల్గా చేపలు తీసుకొస్తామని వెళ్ళారు. కాకపోతే చేపలు అవి మంచిగా లేవని చెప్పి మళ్ళీ ఫోన్ చేస్తే నేను ఇక్కడ షాప్ దగ్గర గుడ్లు అవన్నీ తీసుకున్నాను. ఇంకా అవి స్టవ్ పైన పెట్టేసి అవి లోపల ఉడుకుతాయి కదా, ఇంక ఈ లోపల నేను మ్యాట్లు అవన్నీ అయితే వాష్ చేస్తాను. నేను మ్యాట్లు యాక్చువల్గా ఉతుకుతానన్న రోజు మార్నింగే వేడి నీరు పెట్టేసి బకెట్లో వేసుకొని సర్ఫ్ అది వేసేసి నానబెట్టేసి పెట్టేస్తాను. అవి ఒక 2 గంటలు ఇలా మంచిగా నానాయంటే చక్కగా మురికంతా పోతుంది. ఒక 2-3 సార్లు బ్రష్ అది కొట్టుకుంటే చక్కగా వాష్ అయిపోతాయి అన్నమాట. నేనైతే ఇవి మిషన్లో అసలు వేయను, నాకు వేయబుద్ధి కూడా వేయదు అసలు. అలా ఎలా వేస్తారో కూడా తెలియదు. మనం డైలీ వేసుకునే బట్టలు వేసి మళ్ళీ అందులోనే మ్యాట్లు వేసేసి నాకైతే నిజంగా నచ్చదనమాట. నేనైతే వేయను ఎప్పుడు మిషన్లో అయితే మ్యాట్లు అవి. ఇంక ఈ విధంగా నేను ఆల్రెడీ ముందుసారి కూడా చెప్పాను, ఈ విధంగా ట్రై చేయండి, ఎక్కువ శ్రమ కూడా పడవసరం అవసరం లేదు. చక్కగా వేడి నీరు పెట్టేసి సర్ఫ్ వేసేసి సర్ఫ్ వాటర్లో ఈ మ్యాట్లన్నీ వేసేసి నానబెట్టేస్తే ఒక 2 గంటలు చక్కగా మురికంతా పోతుంది అనమాట. బ్రష్ అది కొట్టుకుంటే నీట్గా వాష్ అయిపోతాయి. ఇంక ఇలా ఉంటుంది అనమాట. నేను యాక్చువల్గా 11 ఈ టైం వరకు మాత్రమే చూపించాను. ఇంకా తర్వాత మళ్ళీ లంచ్ ప్రిపరేషన్స్ ఇంకా బోల్డ్ పని ఉంటుంది, ఇంకా అదంతా అయితే చూపించలేదు. మార్నింగ్ నుంచి ఎలా ఉంటుంది అనేది అయితే చూపించాను. ఇంకా స్కూల్కి వెళ్ళిన పిల్లలు వీళ్ళతో అయితే ఇంకా హడావిడి ఇంకొకలాగా ఉంటుంది. వాళ్ళకి లంచ్ బాక్సెస్, బ్రేక్ఫాస్ట్లు అని అవని ఇవని. ఇంకా మా బాబు కూడా ఇంకో 2 డేస్లో స్కూల్కి అది వెళ్తాడు. ఇంకా వాడితో కూడా రొటీన్ అదంతా మారుతుంది అనమాట ఇంకా మాది కూడా. ఆ వీడియోస్ని కూడా ఇక్కడ నుంచి అప్లోడ్ చేస్తాను. ఇంక ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు వీడియోస్ చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye. See you next video.